ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్ ఆధ్వర్యంలో మంగళగిరి షరాబ్ బజార్లో ఇద్దరు స్వర్ణకారులకు వేయింగ్ మిషన్లు, 35 మందికి స్వర్ణకార పనిముట్లు, 100 గోడ గడియారాలు అందజేశారు. మొత్తం 2 లక్షల రూపాయల విలువైన స్వర్ణకార పనిముట్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్వర్ణకార సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కర్రి వేణుమాధవ్ హాజరై ప్రారంభించగా, స్వర్ణకార సంఘం జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్, ధనాలకోట వాసు, కొల్లి గిరిధర్, జింక దివ్యనారాయణ, you Nagendra Kumar, Mandru Satyanarayana, కొట్టు ధనంజయ్, దామర్ల నారాయణ, గడ్డం యోగి, తిరువీధుల కిరణ్, కాగితాల స్వాతిగౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వర్ణకార ప్రతినిధులు మాట్లాడారు.
సంప్రదాయ వస్త్ర సౌందర్యం వస్త్రకళ రెండవ వార్షికోత్సవ విజయోత్సవాన్ని జరుపుకుంటూ యానివర్సరీ ఆఫర్స్ అందిస్తోంది. Vastrakala shopping mall, 2/73, main Bazar, Mangalagiri.
లేకపోతే ప్రతిపక్షమైనా కానీ ఎలక్షన్ లోపు వాళ్ళ ఎజెండాలో స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ముందు ఎవరైతే అనౌన్స్ చేస్తారో వాళ్ళకే రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున మా 10 లక్షల ఓటింగ్ మాది. 1,62,000 కుటుంబాలు, 10 లక్షల ఓటింగ్ కలిగినటువంటి మేము. ఎందుకంటే అందరూ చిరునవ్వుతో ఉన్న కుటుంబ సభ్యులు అందరితో కూడా బాగున్నప్పుడు మా అందరితో శుభకార్యాలతో నగలు తయారు చేయించుకుంటారు. అమ్మమ్మ ఇచ్చిన నగ 2,000, అమ్మ ఇచ్చిన నగ 20,000, ఇవాళ మనం చేయించుకోవాలంటే 2 లక్షలు. ఈ నగతో ఖరీదులోనే కాదు పెరగడం, అనుబంధం కూడా స్వర్ణకారులతో ప్రతి కుటుంబానికి కుల మత వర్గాలకు అతీతంగా మాతో ప్రతి మనిషికి అటాచ్మెంట్ ఉంది. కాబట్టి ఈ రేపు ఎలక్షన్లో మంగళగిరిలో ప్రధానమైనటువంటిది నిన్న ఒక మీటింగ్ పెట్టాడు తమ్ముడు, చూశాను నేను, మహేష్, బ్రహ్మాండమైనటువంటి మన మహేష్ మన మంగళగిరి అని అభినందిస్తున్న సోదరా. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఓటింగ్ శాతం 80% ఉంటే 20% ఉన్న వాళ్ళు 180 70 సీట్లలో 120 మంది వాళ్ళు ఉంటున్నారు, 40-50 మనం ఉంటున్నాం. ఆ రిజర్వేషన్ 18 పోను. ఎందుకంటే మనం ఇంకా చట్టసభల్లో మన శాతం పెరగాలి. అసలు నేను మొన్న 2010 నా TV9లో మీరు చూడండి, నేను ఒక ఇంటర్వ్యూలో చెప్పా, మంగళగిరిలో 10,000 మందికి పైగా చేనేత సోదరులందరూ స్వర్ణకార వృత్తికి బైఫర్కేషన్ అయ్యారు. వాళ్ళకు కూడా కష్టాలు కూడా వాళ్ళకు కూడా వస్తాయి. చేనేత వృత్తిలో ఉన్న కష్టాలు కూడా స్వర్ణకార సంఘంలో కష్టాలు కూడా మన ముందు పక్కన తిరుగుతూ ఉంటారు. కొంతమందికి నా మీద కోపం పెరిగిపోయింది ఈ మధ్య. ఎందుకంటే 80 పైసలు 60 పైసలు వడ్డీకి ముద్రాలో 5 లక్షలు ఇప్పిస్తున్నా. ఈ రోజువారీ వడ్డీలకి ఇచ్చే వాళ్ళకి నా మీద కోపం పెరిగిపోయింది. ఎందుకంటే వాళ్ళు పొద్దున్న పేస్ట్ దగ్గర నుంచి రాత్రి బిర్యానీ దాకా మన దగ్గర తిని మన.
ఈ సందర్భంగా ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాను.
ఇవాళ కావాలని అడ్వర్టైజ్మెంట్గా చేయడం కానీ అలా కాదు. నేను స్వర్ణకార సంఘం అధ్యక్షుడిగా ఎప్పుడైతే నన్ను కరివేని మాధవ్ గారు నన్ను ప్రకటించారో ఆ మరుక్షణం నుంచే మనం మంగళగిరిలో ఉన్న స్వర్ణకారులు, పేదవారు, ఆర్థిక చనిపోయిన వారి కుటుంబాలకి మొట్టమొదటిసారిగా ఇందిరానగర్లో ముగ్గురు ఆడపిల్లలు ఉండి ఆ కుటుంబం రోడ్డున పడింది అని అంటే నేను మా మిత్రులందరం కలిపి ఆ కుటుంబానికి ఫస్ట్ సాయం చేయడం అనేది 60,000 రూపాయలు. ఆ తర్వాత కొండేటి వెంకటేశ్వరరావు. అదే తర్వాత విశ్వకర్మ జయంతి రోజు మరలా 1,00,000 రూపాయలు తిరిగి ఇచ్చాం ఆ కుటుంబానికి, వ్యాపార నిమిత్తం కానీ ఆర్థికంగా వాళ్ళు నిలబడాలని. అది మొదలుకొని వారు ఆ రోజు పడ్డ సంతోషాన్ని చూసి ప్రతి ఒక్క కుటుంబం, అంటే అందరికీ కాదు, నిజంగా ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాలకి, పేదవారికి నేను ఖచ్చితంగా నా మిత్రులు అందరం కలిపి మన స్వర్ణకార సంఘం పెద్దలందరి ఆశీస్సులతో మేము మాకు చేతైనంత సాయం చేసుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రభుత్వాన్ని రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణకారులందరం కూడా మన కరివేని మాధవ్ గారి ఆశీస్సులతో ప్రతి ఒక్క స్వర్ణకారుల సమస్యల్ని మన మంగళగిరిలో 11 రోజులు నిరాహార దీక్షలు చేశాం. కేవలం స్వర్ణకారులు స్వర్ణకార వృత్తి మీద ఆధారపడి ఇలా ఎవరో నాకు సాయం చేయాలనేది కాకుండా ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన డిమాండ్స్, ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన హక్కుల కోసం అనేది 11 రోజులు మనం నిరాహార దీక్ష చేశాం. తర్వాత మనకి కార్పొరేషన్ ఇస్తానని అనౌన్స్ చేశారు, కానీ అది జరగలేదు. ఈ సమావేశం సందర్భంగా నేను చెప్తున్నాను, రేపు కొత్త ప్రభుత్వం ఏదైనా సరే రానివ్వండి, ఎవరన్నా రానివ్వండి, వచ్చిన 3 నెలల్లోనే మన కార్పొరేషన్ వేయకపోతే నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, స్వర్ణకార సోదరులకి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా నేను ప్రతిదానికి ముందుంటున్నాను. అదేవిధంగా ఇక నుంచి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా సరే మార్కెట్లోనే ఉంటాను. మన స్థానిక స్వర్ణకార సంఘం, మన లక్ష్మీ నరసింహస్వామి స్వర్ణకార సంఘం అధ్యక్షులైనా సరే జగ్గారపు రాము గారు, మరి మండురాము గారు, మన భట్టు నారాయణ గారు, వీరందరి సహకారంతో ప్రతి ఒక్కరికి కూడా స్వర్ణకార సోదరులకి ఇక నుంచి ప్రతి సమస్య మీద మేము అండగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రభుత్వాలు ఏదన్నా రానివ్వండి, మరొక్కసారి చెప్తున్నా, ప్రభుత్వాలు ఏదన్నా రానివ్వండి, ఖచ్చితంగా వచ్చిన 3 నెలల్లో స్వర్ణకార కార్పొరేషన్ ఇవ్వకపోతే మీ అందరి సహకారంతో మనందరం కలిపి మన సమస్యలను ఎవరో వచ్చి ఏదో చేయాలనేది కాదు, మన సమస్యల కోసం నేను సిద్ధం. ఆమరణ నిరాహార దీక్షకి నాతో పాటు మీరందరూ కూడా ఉంటారు, తోడు ఉంటారని నమ్ముతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
ఈ సేవా కార్యక్రమం అనేది పారేపల్లి మహేష్ గారు ఇప్పుడేదో ఇప్పటి నుంచి చేస్తున్నది కాదండి. 2016 నుంచి, అంతకు ముందు నుంచి ఏ వ్యక్తి స్వర్ణకారుల్లో ఏ వ్యక్తి ఇబ్బందుల్లో ఉన్నా అక్కడికి వెళ్ళి అతన్ని పరామర్శించి వాళ్ళ బాధలేంటో తెలుసుకొని అప్పటి నుంచి ఆదుకుంటాం, ఆపన్నాస్తం అందిస్తూ వస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే 2016లో కనీసం చనిపోతే కనీసం ఆ మట్టి ఖర్చులకు కూడా డబ్బు లేని పరిస్థితిలో ఉన్న ఆ కుటుంబాన్ని పరామర్శించి వెళ్ళి ఆ మట్టి ఖర్చులకి ఇచ్చి మేమున్నామమ్మా అని చెప్పి అప్పటి నుంచి కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ ఇంకా ఈ బీసీ సంఘంకి వచ్చిన తర్వాత ఇంకా వాటిని పెంచుకొని ఆ బాధలకి కన్నీళ్ళకి కరిగిపోయి ముందు ఎదుటి మనిషి బాధలో ఉన్నాడంటే ఎమ్మటే స్పందించే గుణం ఉన్న మా స్నేహితుడు పారేపల్లి మహేష్ గారికి పక్కన మేమున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో ముందు ముందు చేయాలని వారికి ఆ భగవంతుడు మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాం.